అప్పటిదాకా హ్యాపీగా ఉన్న మా ఆయన Dmartలో అడుగు పెట్టగానే మొహమంతా పెంకలా పెట్టుకుంటాడండి. ఇంకా ఏదైనా కొనివ్వమని అడుగుతానో ఏమో కానీ అసలు సీరియస్గా చూస్తూ ఉంటారు. నాకైతే మా ఆయనను చూస్తేనే భయమేస్తుందండి Dmartలో అయితే. ఇంకా Dmartలో అయితే వీడియో తీయడానికి కుదరలేదు. Dmart వాళ్ళ కంటే ముందు మా ఆయనే ఫోన్ తీసుకొని బయటపడేసేలా ఉన్నారు వీడియో తీస్తే. సో అందుకనేసి ఇంటికి వచ్చాకైతే వీడియో తీస్తున్నాను. సామాన్లు చూడండి, ఇవే కాదు ఇంకా కొన్ని తీసుకొచ్చాను. మా హస్బెండ్ సీరియస్గా ఉన్నాడు కదా అనేసి నేనేమైనా కొనకుండా ఉంటానా? బరాబరి కొనుడే అండి. సో తను చేసేది తను చేస్తారు, నేను చేసేది నేను చేస్తాను. అలా అని అవసరం లేనివి అయితే ఏం కొనుక్కురాను, అవసరం వచ్చేటివన్నీ తీసుకొస్తాను.
DMart.
Dmartలో నుంచి బయటికి రాగానే మా హస్బెండ్ అయితే మళ్ళీ నార్మల్ అయిపోతారు. మరి Dmartలోకి వెళ్ళగానే నాకు తెలిసి మా ఆయన మీదకి ఏమొస్తుందో ఏమో నాకైతే అస్సలు అర్థం కాదండి. మా ఆయన ఇలాగా ఉంటాడా లేదంటే అందరి ఆయనలో ఇలానే ఉంటారా నాకైతే తెలియదు. కానీ Dmartలోకి వెళ్తుంటేనే నాకైతే మా హస్బెండ్ను చూస్తూ ఉంటే ఒక రకమైన భయం వచ్చేస్తుందండి. ఇంకా తన ఫేస్ చూడకుండా సామాన్లన్నీ కొనేసుకుంటాను. సో ఇంకా వీడియో నచ్చితే అయితే పోతా పోతా ఒక లైక్ వేసుకొని పోండి. Bye friends.